వికారాబాద్ జిల్లాలో నకిలీ కరెన్సీ నోట్ల ముఠాను పట్టుకున్నట్లు వికారాబాద్ పోలీసులు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వికారాబాద్ జిల్లా ఎస్పీ నారాయణరెడ్డి ముఠా వివరాలను వెల్లడించారు. వికారాబాద్ జిల్లా తాండూరులో బండల వ్యాపారం చేస్తున్న ముడింగి చంద్రయ్యను ఐదు వందల నకిలీ నోట్లను చలామణి చేస్తుండగా పట్టుకొని అతడి నుంచి తొంభై నకిలీ ఐదు వందల నోట్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వివరించారు. మరో ముగ్గురు నిందితులను కూడా అదుపులోకి తీసుకుని వారి నుంచి ఏడు లక్షల తొంభై ఐదు వేలు నకిలీ కరెన్సీతో పాటు నోట్ల తయారీకి ఉపయోగించిన కంప్యూటర్, ప్రింటర్, రిబ్బర్ ఫేక్ నోట్ల పేపర్లను స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ వివరించారు.
నిన్న తాండూర్ ఆ, పట్టణంలో మనకు పోలీస్కి వచ్చిన ఒక రెలవెంట్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇతను ఆ, చంద్రయ్య అని చెప్పేసి. సో ఈ చంద్రయ్య ఈ తాండూర్ ఆ, గనుల్లో వర్క్ చేస్తారు. ఈయన బేసికల్గా ఇతని దగ్గర నుంచి కౌంటర్ ఫీట్ కరెన్సీ ఒక నైంటీ నోట్స్, అంటే forty five thousand rupees each note వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డినామినేషన్తో మనం.